హెడ్సెట్, హెడ్ ఫోన్స్ ఈ రెండిట్లలో హెడ్సెట్ కన్నా హెడ్ ఫోన్స్ వల్ల ఎక్కువ డ్యామేజ్ ఉంటుందండి. దీంట్లో ఎలా అంటే ఇయర్ బడ్స్ ఏదైతే ఉంటుందో అది డైరెక్ట్గా కర్ణభేరికి వెళ్ళి ఆ హెయిర్ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది. అదే హెడ్ ఫోన్స్ అనుకోండి, హెడ్ ఫోన్స్లో కొంతవరకు ఇలా హెడ్ ఫోన్స్ వచ్చేసి ఆ సౌండ్ అనేది అటు ఇటు కొంచెం బయటికి వెళ్ళడానికి, దానికి ఒక కొంచెం క్వాలిటీ ఆఫ్ సౌండ్ తగ్గడానికి కూడా దానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ యువత ఏంటంటే ఇప్పుడు బైక్ మీద వెళ్ళడానికో కార్లో వెళ్ళడానికో ఈ మధ్యలో అందరూ కూడా ఇలా యూజ్ చేస్తున్నారు, ఇయర్ బడ్స్ లాగా యూజ్ చేస్తున్నారు, ఏది హెడ్ ఫోన్స్. సో అవి చాలా డేంజరస్. ఎందుకంటే యుక్త వయసులో ఒకవేళ మనకు ఈ వినికిడి శక్తి పోతే ఈ హియరింగ్ ఎయిడ్స్ అనేది పెట్టుకోవాల్సి వస్తుంది. ఇయర్ బడ్స్ లాగానే మళ్ళీ హియరింగ్ ఎయిడ్స్ పెట్టుకుంటే ఈ వయసులోనే పెట్టుకుంటే ఫ్యూచర్ అంతా కూడా మనకు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎందుకంటే యువతకు జాబ్స్ రావాల్సి ఉంటుంది, ఎస్పెషల్లీ పోలీసు, ఆర్మీ, పైలట్స్ వీళ్ళందరికీ కూడా మనకు టెస్టులు చేస్తారు. ఆ టెస్టులు చేసినప్పుడు దానిలో క్వాలిఫై కాకపోతే తీసుకోరు. మనం వీలైనంత వరకు అవి అవాయిడ్ చేసుకొని ఆ యుక్త వయసులో అట్లీస్ట్ కనీసం మనము ఒక జాబ్ ఏదో ఒకటి జాయిన్ అయ్యే వరకన్నా కనీసం అది ఆపుకోవాలి. యువత అనేది అది గ్రహించాలి.